హీరోయిన్ అంటే ఒక పక్క అందం, మరో పక్క అణుకువ, పద్ధతి, కాస్త పొగరు, ఇలా అన్ని హంగులు కలగలిపితేనే ఆమె హీరోయిన్. ఇలా అన్ని హంగులతో సినీ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటారు. కానీ ఇవన్నీ మనకు బాగా కనిపించేవి ముఖ్యంగా కళాతపస్వి విశ్వనాథ్ సినిమాల్లో. ఇక విశ్వనాథ్ సినిమాల్లోని హీరోయిన్లకి హీరోయిన్ల పాత్రలకి మంచి ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే హీరోయిన్లు అంటే కేవలం డాన్సులు, పాటలు మాత్రమే కాదు, నటనకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అన్నది ఈయన సినిమాల్లోని హీరోయిన్లను చూస్తే తెలుస్తుంది. అలా కళాతపస్వి ఆలోచనలోంచి వచ్చిన ఒకప్పటి స్టార్ హీరోయినే సులక్షణ. సులక్షణ అనగానే పేరుకు తగ్గట్టుగానే ఎంతో లక్షణంగా, పద్ధతిగా కనిపించే హీరోయిన్. ముఖ్యంగా ఈమె పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమా చంద్రమోహన్తో కలిసి ఈమె మొట్టమొదటిసారిగా హీరోయిన్ గా విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన శుభోదయం సినిమా. అందులో అమాయకమైన అందమైన అమ్మాయి పాత్రలో భర్త చేసే పనులను ఓపికతో సహనంతో భరిస్తూ ఎంతో పద్ధతిగా మెలిగే భార్య పాత్రలో సులక్షణ నటన అద్వితీయం. ఈ సినిమా ఆమెకి హీరోయిన్ గా మంచి గుర్తింపుని, స్టార్డమ్ ని తెచ్చిపెట్టింది. ఇక ఆ తర్వాత హీరోయిన్ గా తెలుగులో న్యాయవాది, మా ఇంటి ప్రేమాయణం, ప్రేమ నక్షత్రం, శుభోదయం, డబ్బెవరికి చేదు వంటి సినిమాల్లో నటించింది. సులక్షణ కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో కూడా నటించింది. దాదాపు నాలుగు వందల ఎనభైకి పైగా సినిమాల్లో హీరోయిన్ గా నటించింది ఈమె. ఇకపోతే హీరోయిన్ గా పరిచయం అవ్వడం కంటే ముందే ఈమె చైల్డ్ ఆర్టిస్ట్ కూడా. అవునండి, వింటానికే ఆశ్చర్యంగా ఉంది. సులక్షణ చైల్డ్ ఆర్టిస్ట్. చిన్నతనంలోనే ఈమెని ముద్దుగా డాలీ అని పిలిచేవాళ్ళట. డాలీ పేరుతో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాల్లో నటించింది. దాదాపు ఎనభైకి పైగా సినిమాల్లో నటించిన బిజీ చైల్డ్ ఆర్టిస్ట్ ఈమె చిన్నతనంలో. ఇకపోతే హీరోయిన్ గా మొదట తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టిన సులక్షణ ఆ తరువాత స్టార్ హీరోయిన్ గా సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. ఇక సులక్షణ వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఈమె పుట్టి పెరిగింది రాజమండ్రిలో. చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చిన సులక్షణ హీరోయిన్ గా బిజీగా ఉన్న రోజుల్లో లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఎంఎస్ విశ్వనాథన్ కొడుకు గోపీకృష్ణన్ ని పెళ్లి చేసుకుంది. ఈమెకి ముగ్గురు కొడుకులు. కెరియర్ మంచి పీక్ గా ఉన్న రోజుల్లో ఈమె పెళ్లైన తర్వాత సినిమా రంగం నుంచి దూరంగా వచ్చేసింది. ఇక దాదాపు పది పదిహేనేళ్ల తర్వాత మళ్లీ తమిళ్లోని టీవీ సీరియల్ ద్వారా సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసింది. ఇక ఇప్పుడు ఎన్నో టీవీ సీరియల్స్ లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా అమ్మ పాత్రలతో బిజీగా ఉంది.
నిజానికి సులక్షణ అనగానే మనందరికీ గుర్తొచ్చే పాట కంచికి పోతావా కృష్ణమ్మ అన్న పాట. ఆ పాటలో ఎంత సులక్షణంగా పద్ధతిగా ఉన్న ఈమె, ఇక ఆ పాటతో ప్రేక్షకుల గుండెలో ఇప్పటికీ చెరగని ముద్ర వేసుకుంది ఈమె. ఏది ఏమైనప్పటికీ యావత్ సినీ ప్రపంచమే పేరు ప్రఖ్యాతులు పొందిన గొప్ప సంగీత దర్శకుడు అయిన M S Viswanathan కోడలు స్టార్ హీరోయిన్ అన్నమాట. అది కూడా ఎవరో కాదు, మన తెలుగు హీరోయిన్ సులక్షణ అవ్వడం నిజంగా మనందరికీ గర్వకారణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.